రాయలసీమకే తలమానికమైన proddatur పట్టణంలో వంద కోట్లు రోజు వంద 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 కోట్ల రూపాయల వ్యాపారాలు, అన్ని రకాల వ్యాపారాలు కలిసి జరుగుతూ ఉంటే ఈ మాదిరిగా పట్టణానికి వచ్చిన ప్రజల దగ్గర డబ్బు ఉందని వాళ్ళ దగ్గర దాన్ని సోదా చేసి సీజ్ చేసి కేసులు పెడతా ఉంటే ఎవరు వస్తారు మన proddatur పట్టణానికి? ఇంకా వేరే ప్రాంతాలలో లేవా వ్యాపారాలు? ఎక్కడైనా వేరే ప్రాంతాల్లో పట్టుకున్నట్లు విజయవాడలో కానీ విశాఖపట్నంలో కానీ వేరే చోట ఎక్కడైనా పట్టుకున్నట్లు వార్తల్లో పేపర్లు వచ్చిందా? ఈ proddaturలోనే వచ్చింది. ఎంత ఎందుకు ఇంత దుర్మార్గమైన పరిపాలన? ఎలక్షన్ కోడ్ లేదు, బ్రాందీ షాపులు అన్ని మామూలుగా పోయి వెరిఫై చేస్తున్నారు అప్పుడే. వీళ్ళకి ఎవరిచ్చినారు ఆదేశాలు? ఈ ఆదేశాలు బయట పెట్టమని చెప్పండి. ఏమన్నా బ్లాక్ మార్కెటర్లా, స్మగ్లింగా, లేదా హవాలానా? ఏముందని ఇలా పట్టుకున్నారు? వాడు పెళ్లి చేసుకోవాలా లేదా? వానికి మన బిడ్డ కాపురం ఏం కావాలి ఇప్పుడు? దుర్మార్గమైన ప్రభుత్వం. ఒకటి రోజు మనమే ఆలోచించండి, ఏంటి తండ్రి తండ్రి పరిస్థితి ఏం? ఎవరికైనా కళ్ళు చెమ్మగల విషయమే అది. కాదు, ఏం మన నీ కూతురు జరిగింది అనుకో. దుర్మార్గమైన ప్రభుత్వం. ఈ ఈ మాదిరిగా ఇట్లా దాడులు చేసి ప్రజలను మభ్యపెట్టి వంచన చేసి అధికారులు, ప్రజాప్రతినిధులు వీళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు. వీళ్ళు పోలీసులు, రెవెన్యూ వాళ్ళు, ఎమ్మెల్యేలు వీళ్ళందరూ డబ్బులు సంపాదించుకోవచ్చునా? ఒక ప్రజలు డబ్బు సంపాదించుకుంటే తప్పైందా? నాకు ఒక అతను నెల్లూరుకి సంబంధించిన అతను ఫోన్ చేసినాడు, పొద్దున చేసినాడు. ఏం సార్ ఇట్లా జరిగిందే మీ ఊర్లో అంటే, అవునా నేను కూడా రాత్రి విన్నాను జరిగిందంట ఆయన. ఏంది సార్ మా నెల్లూరులో అట్లా ఏం లేదు, ఇక్కడనే ఎందుకు అట్లా జరుగుతుంది అని చెప్పి అడిగితే ఏం చెప్తాం మనం? ప్రభుత్వం అటువంటి ప్రభుత్వం ఉంది, అటువంటి ప్రభుత్వానికి ఓట్లు వేసినారు, అటువంటి ప్రజాప్రతినిధి మనం ఎన్నుకున్నాం కాబట్టి ఉంది. అందరు చెప్పండి, కావాల్సిన పోలీసులు వేసుకుంటున్నారు, సీఏలు, డిఎస్పీలు, ఎస్ఐలు. ఎస్పీ చెప్తే వినడా? ఏ వాళ్ళది వదిలిపెట్టమంటే వదిలిపెట్టాడా? పెళ్లి పత్రికలు చెప్తున్నాడు, పేపర్లో రాసి రా రాసిన దాని ప్రకారము పెళ్ళి ఒక నెల రోజుల్లో ఏమో సమయం ఉంది ఆ బిడ్డ పెళ్ళి. కొంచెము వాళ్ళ దగ్గర ఆత్మస్థైర్యం లేని వాళ్ళు అయితే వాళ్ళ ఇంట్లో మొత్తం చనిపోతారు, మందు తాగి చనిపోతాడు. అంతకంటే ఏముంది ఇక్కడ?